మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. పిల్లల కోసం ఉసిరికాయ పచ్చడి చేశాను కదా, ఎలా చేశానో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఈ మధ్యన ఎక్కువగా ఉసిరికాయలు అంటే హైబ్రిడ్ వస్తున్నాయి. నేనైతే ఏరి కోరి నాటు ఉసిరికాయలు తెచ్చుకున్నానండి. కేజీ కేజీ ఉసిరికాయలకి వంద గ్రాములు చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకొని ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. ఉసిరికాయలు శుభ్రంగా కడిగి తడి ఆరిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అర కేజీ వేరుశనగ నూనె పోసానండి. నూనె వేడెక్కిన తర్వాత శుభ్రంగా కడిగి తడారిన ఉసిరికాయలను వేసి ఇలా పసుపు రంగు వచ్చేసరికి వేయించాలి. అంటే గోల్డెన్ కలర్ వచ్చేసరికి వేయించాలి. ఇక అర కేజీ నూనెలో పోపు వేసామంటే మరీ చిటపటలాడుతుంటుంది కాబట్టి నూనె వేరే గిన్నెలోకి తీసుకొని తాలింపు వేస్తున్నాను.
కొద్దిగా
ముందు ఎండుమిర్చి వేసాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి ఉడకబెట్టిన చింతపండు కూడా వేసి ఒక రెండు నిమిషాలు వేయించి పక్కన పెట్టేశాను. మళ్ళీ స్టవ్ మీద వేరే కడాయి పెట్టేసి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేయించి పొడి చేసేసుకున్నాం. ఇక పచ్చడి కలిపేసుకుందాము.
వేయించిన
ఉసిరికాయల్లో అర స్పూన్ పసుపు, దంచి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి, కచ్చాపచ్చ దంచుకున్న ఒక యాభై గ్రాములు వెల్లుల్లి, ఒక గ్లాసుడు కారం, అర గ్లాసుకి కొంచెం తక్కువగా ఉప్పు. ఉప్పు తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైందంటే తినలేము కాబట్టి ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకొని తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఏ పచ్చళ్ళకైనా సరే నేను గ్లాస్ కారానికి అర గ్లాసుకు తక్కువగా ఉప్పు వేస్తానన్నమాట. కొలతల్లో చెప్పాలంటే ఉప్పు, పసుపు, కారం అన్నీ కూడా కాయలకు పట్టించేసి ముందు రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని కూడా వేసేసాను. చింతపండు ఉడకబెట్టి డైరెక్ట్గా అలా వేయొచ్చు, కానీ చింతపండుని తాలింపులో వేయటం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.